ఇస్తాడు, ఒకరికి దర్శన వరం ఇస్తాడు, ఒకరికి ప్రార్థన చేసి కనుక వారు పనుకొని ప్రార్థన చేసుకుంటే అలా పనుకుంటే రేపు ఏం జరగబోతున్నా తెలిసిపోయింది, ఎల్లుండి ఏం జరగబోతుందో తెలిసిపోయింది, దేవుడు చెప్పేస్తాడు. అదొక వరం. ఒకరికి దర్శన వరం ఇస్తాడు, ఒకరికి ప్రవచన వరం ఇస్తారు, ఏమండి, ఒకరికి పాటల వరం ఇస్తారు, ఒకరికి వాక్య వరం ఇస్తారు, ఒకరికి స్వస్థత వరం ఇస్తారు. కానీ సాతానుగాడు సూపు ఎట్లుంటుందంటే, వీరు ఎదగకూడదు, వీరు ఎదగకూడదు, వీరి వరంలో వీరు అభివృద్ధి కాకూడదు, వీరిని ఏదో ఒక రకంగా పడేయాలి, ఏదో ఒక రకంగా చిచ్చు పెట్టాలి అనేటువంటి ఆలోచన గతంలో లేదు. ఇప్పుడు అర్థం కావట్లా, గతంలో ఏ వరం లేనప్పుడు, ఏ మనిషికైనా ఏ వరం లేనప్పుడు సదాస్థితిగా ఉంటాం. దేవుడు ఏదన్నా కంట కృపావరం ఇస్తే శోధింపబడుతూ ఉంటాం. కారణం ఏంది? మనంతకు మనం చేసుకున్నది కాదు ఇది, మన మంచోళ్ళమే. సాతానుగాడు శోధిస్తున్నాడు, సాతానుగాడు నిన్ను శోధిస్తున్నాడు, నిన్ను ఎదగనీయకుండా చేయటానికి, నిన్ను ఎదగనీయకుండా చేయటానికి. యేసు ప్రభు పక్కనే ఉన్నాడండి. ఎవరు? యేసు ప్రభుని పట్టించే వ్యక్తి ఇస్కరియోతు యూదా. యూదా పక్కనే ఉన్నాడు. కానీ యూదా వాస్తవంగా అయితే నిజంగా చాలా పశ్చాత్తాపడ్డాడు. ఈ డబ్బులతో నేను యేసయ్యని అమ్ముకున్నానా ఈ డబ్బుల కోసం, చీ అని ఆ డబ్బులు వేసిపోయి ఇసిరేసాడు. ఏ నువ్వు యేసయ్యని అమ్మావు, మేము డబ్బులు ఇచ్చాము, అంతవరకే. ఆ డబ్బులు తీసుకుపోయి మళ్ళీ ఇసిర మొఖాన్ని కొడతారు. అయినా సరే పశ్చాత్తాపడతాడు. నేను ఎందుకు ఈ పని చేశాను, నేను ఎందుకు ఈ పని చేశాను. ఎప్పుడు పశ్చాత్తాపం కలిగింది? జరగాల్సినంత జరిగిపోయినా పశ్చాత్తాపం కలిగింది. సాతాను కూడా పని చెప్తున్నా మీకు, జరగాల్సిందంతా జరిగిపోయినాక ఆలోచన. ఇప్పుడు ఎవరు నష్టపోయారు? యేసు ప్రభుని పట్టించాడు, ఓకే. ఎవరు నష్టపోయారు ఇప్పుడు? ఇస్కరియోతు యూదానే నష్టపోయాడు. నేను ఎందుకు ఇట్లా చేశాను, నేను ఎందుకు జ్ఞానం లేకుండా నా యేసయ్యని ఎందుకు పట్టించాను, నాకు వాక్యం చెప్పి నాకు రక్షణ ఇచ్చి నన్ను పోషిస్తున్నటువంటి నా నాయకుని మీదకి ఎందుకు నేను ఇంత తిరగబడుతున్నాను అనే జ్ఞానం ఫస్ట్ రాలేదు.
రాలేదు. కొన్ని సంఘాల్లో సేవకునికి విశ్వాసులకే గొడవ పెడతాడు సాతాను గాడు. పెడతాడా పెట్టడా? సేవకునికి విశ్వాసులకి. ఇక్కడ ఆల్రెడీ కొంతమంది విశ్వాసులు జ్వరపడ్డాడు వాడు. ఆ జ్వరపడ్డాడు కాబట్టి ఈ విషయం నేను చెప్తున్నా. జ్వరపడ్డాడు, ఆల్రెడీ పని చేస్తున్నాడు, వాడు కార్యం చేస్తున్నాడు, కార్యం ఆల్రెడీ జరుగుతుంది. వాడి పని వాడు చేస్తున్నాడు, ముమ్మరంగా చేస్తున్నాడు. వాడు నేను సేవలోకి వచ్చిన కానుంచి నా మీదకి చాలా రకాలుగా దండయాత్ర చేశాడు. చాలా రకాలుగా నేను ఎదుర్కొన్నాను, అన్నిటినీ ఎదుర్కొని వచ్చాడు. ఏంటి TV9, TV6, Raju TV, తర్వాత అనేక మంది మనుషులు, ఏమండి ఎంతోమంది నా ఇక్కడికి వచ్చి నా జోలికి వచ్చి ఎంతోమంది నన్ను బెదిరించారు. అన్నిటికీ ఎదుర్కొన్నాను. ఈరోజు వాడు ప్లానింగ్ ఏంటంటే ఇంతమందిని మీదకు పంపించినా నిలబడ్డాడు. ఇప్పుడు ఏం చేయాలా? ఆయన పిల్లల్నే ఆయన మీదకి, ఏమండి ఆయన పిల్లల్ని ఆయన మీదకి తరుముదాం. ఇప్పుడు దావీదు కొడుకులు అనుకుందాం. దావీదు కొడుకులు ఏం చేశారు? దావీదు మీదే రివర్స్. అబ్షాలోమేనా? దావీదు మీదకి రివర్స్, దావీదునే చంపటానికి రివర్స్. దావీదుకి ఎంత ఇష్టమో పిల్లలంటే. కానీ చివరికి ఏమైంది? కన్న తండ్రి మీద ఎదురు తిరిగి తండ్రిని చంపాలనుకొని, తండ్రిని ఏదో చేద్దామనుకొని అలా ఆలోచన చేసినట్టు అబ్షాలోము ఏమైపోయాడు? ఎవరికైనా వాక్యం తెలిసి చెప్తారా ఏమైపోయాడో? ఏమయ్యాడండి? ఎలా? మెడకాయ అంతే తీగ అవతల పడిపోయింది అంతే. కన్న తండ్రి మీదకి ఎగబడ్డాడు. యేసు ప్రభు మీద కూడా ఇస్కరియోతు యూదా కూడా వచ్చేసాడు. ఇస్కరియోతు యూదా ఏమయ్యాడు? ఏమయ్యాడండి? అతనంతట అతనే పశ్చాత్తాపడి ఉరేసుకొని ఆ తాడు దిగిపోయి కింద పడిపోయి పట్ట పగిలి చచ్చిపోయాడు. నేను ఒకటి చెప్తున్నా ఏంటండి, మన జోలికి ఎంతమంది అయితే వచ్చారో అంతమంది శపించబడుతూ ఉన్నారు. ఎందుకంటే ఏదో సదాసిద్ధమైన వ్యక్తులైతే కాసేపు ఒక ఆట ఆడుకోవచ్చు. దేవునితో అభిషేకించబడే వ్యక్తులు, దేవదూతలతో అభిషేకించబడే వ్యక్తులు, దైవజనులతో తమాషా చేస్తే కుటుంబాల్లో శాపాలు వస్తాయి. నేను చెప్తున్నా ఇప్పుడు జాగ్రత్త, చాలా ఎక్కువైంది. అలాంటి పరిస్థితి రానియొద్దు. ఏంటి విధానాలు మార్చుకుంటే చాలా మంచిది. లేదంటే మనకు దేవుని చేతిలో దెబ్బలు పడతాయి. దెబ్బ పడ్డాక నేను ఎందుకు చెబుతున్నా అంటే నా పిల్లలు మీరు ఏదైనా బాధపడితే నాకు ఏడుపు వస్తుంది. నా పిల్లలకి ఏదైనా దెబ్బ తగిలితే నాకు ఎట్లుంటుంది? తగలకుండా నేను చెప్తున్నా ముందుగానే. మీ తండ్రి లాంటి మీకు రక్షణించుకున్న వ్యక్తిని సాతానుగాడు ప్లాన్ చేస్తున్నాడు, జాగ్రత్త. ఏంటి? సాతానుగాడు ప్లాన్ చేస్తున్నాడు, జాగ్రత్త. నేను ఎవరిని? ఆత్మీయ తండ్రిని. కన్న తల్లిదండ్రులు, శారీరక తల్లిదండ్రులు కన్నవారు ఉన్నారు. నేనెవరిని? మిమ్మల్ని పరలోకం తీసుకుపోవటానికి సమస్తాన్ని నష్టపరుచుకొని సమస్తాన్ని నాకు సంపాదించుకోవాలని ఆశ ఉంటుంది. అర్థమైందా? నేను ఏ సంపద వైపు చూడకుండా, ఏ ఆస్తుల వైపు చూడకుండా, నాకు నేనే నా సంపదని మొత్తం కూలగొట్టుకొని, నా వ్యాపారాలు నష్టపరుచుకొని, నా దేవుని పిలుపు కోసం నా దేవుని అభిషేకాన్ని నేను గుర్తించి నేను ఆయన పరిచర్యకి వచ్చి ఈరోజు ఇంతమందికి నేను రక్షణ ఇవ్వడానికి దేవుడు కృప చూపాడు. మరి మీరందరికీ నేను పరలోక మార్గాన్ని చూపించడానికి ఇక్కడ వ్యక్తిని ఉన్నా. నేను ఆత్మీయ తండ్రి నేను. మరి పిల్లలు ఆత్మీయ తండ్రి మీద ఎగబడితే అది పద్ధతేనా? నేను మాట్లాడాలని మాట్లాడుతున్నా. ఏంది, కొంతమంది హృదయాలు ఎంతో మరి ఎందుకు వాస్తవం వాళ్ళు చాలా మంచోళ్ళండి, మంచోళ్ళు. నా సంఘ బిడ్డలు చాలా మంచోళ్ళు. కానీ సాతానే గలిబిలి చేస్తున్నాడు, సాతానే గలిబిలి చేస్తున్నాడు. దీన్ని తెలుసుకొని ముందుకెళ్తే చాలా మంచిది. వాడికి అవకాశం ఇయ్యద్దు ఎవరు కూడా. సంఘంలో ఐక్యత కావాలి. ఏమైంది? ఖచ్చితంగా ఐక్యత కావాలి. పాట కూడా ఒకటి ఉంది కదా, బాబున్న రాశాడు, ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములో ఉంచవా ప్రభు, పెట్టినాడయా సతాను కలహంబులునే, చెదర కొట్టినాడయా విశ్వాసులను. వాడు పెడితే మామూలుగా చెదర.